మిత్రులారా, ఈరోజు మనం మన ఆయిల్ పామ్ తోటలో దున్నిస్తాను మొత్తం రూట్ వేటర్ కొట్టి. ఒక రెండు వర్షాలు కొట్టినాయి మంచిగా. మొత్తం వయ్యారి బొమ్మ గడ్డి గరక బాగా మొలిచింది. దానికి మనం ఈరోజు పామాయిల్ తోటలో రూట్ వేటర్ కొట్టుతాను. చూడండి ఎంత బాగా వస్తుందో. రెండు వర్షాలు పడ్డాయి గట్టిగా. దున్నిచ్చి జిలుగు జనుము మొత్తం చల్లుతాం మళ్ళా. చూడండి మొత్తం హ్యూమస్ తయారైంది భూమి అంతా. ఇదివరకు మనం జిలుగు జనుము ఒక ఇరవై రకాల పచ్చి రొట్టె పైలను వేసినాం, అది దున్నిచ్చినాం. అది ఇప్పుడు ఈ వర్షాకాలం మనకు చెట్లకు బలం ఇస్తుంది. అది మొత్తం ఎండిపోయి ముక్కలు ముక్కలు అవుతుంది. ఒక రెండు వర్షాలు ఇంకా రెండు వర్షాలు ఈ వానాకాలం అయితే అది ఇప్పుడు మనం వేసే పచ్చి రొట్టె పైర్లతో మన చెట్లు ఏపుగా పెరుగుతాయి. ఇక ఇక ఆపలేం మనం. తాళ్ళు కట్టి ఆగినా కానీ మన చెట్లు ఆగాయి. ఇక చూడండి మంచిగా వస్తుంది తాళ్ళు దుక్కి ఇక్కడికక్కడికి పొల్లు పొల్లు అవుతుంది పొట్టి మొత్తం తుక్కు తుక్కుగా. చూడచ్చు మిత్రులారా, ఇక చూడండి మొత్తం మెత్తగా అయిపోయింది మొత్తం. ఇక అక్కడక్కడ కొద్దిగా పెడితే ఇవి విరిగిపోతాయి, ఊసిపోతాయి. తీస్తాం, తీయంగా అక్కడక్కడ మిగిలిపోయి అట్లా కట్ అవుతుంది. ఈ దున్నిచ్చి మొత్తం పచ్చి రొట్టె పైర్లు చల్లుతాం. మళ్ళీ ఒక్కసారి చల్లి ఒకసారి కల్టివేటర్ ఎత్తే మొత్తం మొలుతాయి. ఇక ఇప్పటి నుండి మనం అంతర పంట కూడా ఏం వేస్తలేం. ఇది ముప్పై నెలల చెట్లు ప్రస్తుతానికి.
అందరికీ నమస్కారం. నేను మీ సీతామాధురి. మరిన్ని అప్డేట్స్ కోసం
ఈ వర్షాలకు చూడండి చెట్లు ఎట్లా కేరుతున్నాయి.
బెల్ ఐకాన్ నొక్కండి.
ఇక ఆగాయి, ఇక పెరుగుతాయి ఫాస్ట్గా.
వీడియో వెంటనే మీకు సబ్స్క్రైబ్.
ఈ ఎండాకాలం కొద్దిగా కరువు అయింది నీళ్ళు. ఒక రెండు వర్షాలు కొట్టిన వల్ల కొద్దిగా నవ్వుముఖం పెట్టినాయి చెట్లు మొత్తం. చూడచ్చు మిత్రులారా. ఈ ఒకసారి జిలుగుదనము చల్లి మనం దున్నిచ్చి కాత కొదిలేస్తాయి. ఇక ఆల్రెడీ మనం సంవత్సరం నర నుంచి తీసేస్తాం లాత గెలలను. ఈ ఇంకొకసారి తీసేస్తే మనకి నలభై యాభై రోజులలో పచ్చి రొట్టె పైర్లు పెరుగుతాయి. అప్పుడు దున్నేసి చెట్టు మీద కాత కొదిలేద్దాం అనుకుంటున్నా. ఒక్కొక్క కాడ ఒక్కొక్క రకంగా ఉన్నాయి. కొద్ది ఇటు మొత్తం మంచిగా ఉన్నాయి కానీ ఇటు దిక్కు కొద్దిగా సౌడు అవి మొక్క మాడి ఆల్రెడీ పొలం మళ్ళీ అయితే దాన్ని చెడగొట్టి ఇది పండిస్తాను. ఇవి పెట్టినాం మళ్ళీ. చూడచ్చు మిత్రులారా.